ఇప్పటికే ఢిల్లీలో వాయు కాలుష్యంతో చిన్న పిల్లల నుండి పెద్దల దాకా, అలానే ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులు దాకా తీవ్ర అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. ఇక డాక్టర్లైతే కొన్ని నెలల పాటు ఢిల్లీ వదిలి పారిపోమని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇథియోపియాలో బర్స్ట్ అయిన వాల్కనో ఢిల్లీని వణుకు పుట్టిస్తోంది. ఇంతకీ ఢిల్లీకి ఇథియోపియాకి సంబంధం ఏంటంటారా? ఇథియోపియాలో పన్నెండు వేల సంవత్సరాల తర్వాత హెయిలీ గబ్బి అనే అగ్నిపర్వతం బద్దలైంది. దీంతో దట్టంగా మొత్తం వాల్కానిక్ ఎరప్షన్ జరిగిన తర్వాత పొగ అలుముకుంది. మొత్తం వాల్కానిక్ యాష్ అంతా చాలా ఎత్తున లేచింది. అది కాస్త ఇటు ఇండియా వైపు పయనిస్తోంది. ఇప్పటికే గుజరాత్లో దీని ఎఫెక్ట్ కనిపిస్తోంది. ఇక నెక్స్ట్ ఉత్తరప్రదేశ్, హర్యానా, మరి ముఖ్యంగా ఢిల్లీకి చేరుకోనుంది ఈ వోల్కానిక్ యాష్. బద్దలైన అగ్నిపర్వతం నుండి వస్తున్న బూడిద ఢిల్లీ వరకు చేరుకున్న తర్వాత ఏంటి పరిస్థితి? ఇప్పటికే కాలుష్యాన్ని తగ్గించుకునేందుకు ఢిల్లీ ప్రభుత్వం చేయని ప్రయత్నం అంటూ లేదు. మరి ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వం ఎలాంటి మెజర్స్ తీసుకోబోతోంది? ఇప్పటికీ డీజీసీఏ ఫ్లైట్స్ కి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని పాస్ చేసింది. అండ్ ఆల్సో డీజీసీఏ కొన్ని ఫ్లైట్స్ లేట్ అవ్వచ్చు, కొన్ని రీరౌట్ కావచ్చు, కొన్ని క్యాన్సిల్ కావచ్చు కూడా అంటూ ఒక మెసేజ్ అయితే అందించింది. ఇప్పటికే ఢిల్లీలో హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఆఫ్ పొల్యూషన్ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ యాష్, వోల్కానిక్ యాష్ కూడా ఢిల్లీ వరకు చేరిన తర్వాత అఫ్ కోర్స్ అది ఎక్కువ ప్రభావం చూపచ్చు, చూపకపోవచ్చు అంటున్నారు. కానీ చూపితే ఏంటి పరిస్థితి? దీనిపైనే ఇప్పుడు ఢిల్లీ గవర్నమెంట్ అధ్యయనం చేస్తోంది. ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి, ఎలా ఈ కాలుష్యాన్ని తగ్గించాలి అన్న ఆలోచనలో ఉంది. ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా మంది ఢిల్లీ వాసులు చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల దాకా, అలానే వాళ్ళ పెట్స్ కూడా హాస్పిటలైజ్డ్ అయ్యి వాళ్ళు వెంటిలేటర్ పై ఉండడం, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం, ఇలాంటి వీడియోలు పోస్ట్ చేస్తూ ఢిల్లీ ఎప్పటికి బాగుపడుతుంది, ఎప్పుడు క్లీన్ ఎయిర్ ఢిల్లీకి లభిస్తుంది అంటూ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయం వోల్కానిక్ యాష్ అనేది ఇంకా భయపెడుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీ వాసులు వోల్కానిక్ యాష్ ని ఎలా ఎదుర్కోబోతున్నారు? అందరి చూపు దీనిపైనే ఉంది.